Welcome to V V B nine news channel. నడిచి వచ్చిన నెలవంక ఈ బంజారా లంబాడి బిడ్డ మోనాలిసా. సంపన్నులంతా సౌందర్య పోటీలకు ఎగబడి దిగాలు పడుతుంటే ప్రజల మనస్సు గెలిచింది. సౌందర్యవతి అయి నిలిచింది ఈమె. పొట్టకూటికోసం పూసలమ్మే ఈమె. స్వయంవరానికి రాలేదు, స్వయం ఉపాధికొచ్చింది. నవ్వుల్ని గుదిగుచ్చి నక్షత్రాల మాలలై మెరిసిపోయింది ఆమె. వెన్న ముద్దలు ఆరగించి వెన్నెల స్నానం చేయలేదు, మట్టినే మంచిగంధలా రాసుకున్న మట్టిలో మాణిక్యం ఈ లంబాడి బిడ్డ. ప్రపంచ వేదికమీద వయ్యారాల నడకలు లేవు, చుట్టుకొలతలు, అసభ్య వర్ణనలు లేవు, ఏ కొలతలు లేకుండానే గెలిచింది తనను కన్న తల్లి. కాశ్మీరు కుంకమపువ్వు సేవించి నీళ్లాడలేదు, అయినా ప్రపంచ సుందరే చిన్నారి మిల మిల మెరుపుల మెరిసే ఆ రెండు నీలపు కళ్ళు, తళ తళ మెరిసే పలవరస ఏ పేస్టులకు అంబాసిడర్ కాదామే, బహుశా పళ్ల పుల్ల, బొగ్గురుద్దిన పళ్ళు కావచ్చు. అందుకే ఆపల్ల వరుస అందం అమోఘం. మహా కుంభమేళాకు నడిసొచ్చిన బంజార నిరుపేద నెలవంక ఈ బంజారా పవర్ వంశ బాలామణి, ఆకాశం నుండి దిగి వచ్చిన బహుజన మూలవాసి బిడ్డ ఈ అభినవ అరుంధతి. యాస్టరిస్క్ మనం మన ఆత్మ గౌరవం అంటూ బహుజన ఈ బంజార లంబాడి బిడ్డకు చేయూతనిద్దాం. యాస్టరిస్క్.
गाइस, मैं यहाँ रहती हूँ, ये मेरा घर है। यहाँ पे सौ पचास लोग से भी ज़्यादा लोग रहते हैं। अब मैं प्रयागराज में भी गई माला द्राक्ष बेचने के लिए, वहाँ भी माला द्राक्ष नहीं बिका। किसी ने मेरी आईडी भी हैक कर ली है। तुम लोगों ने मुझे बहुत प्यार दिया था। ये आईडी ने किसी ने भी हैक करी है, उसको ज़रूर उन तक भेजा है और मेरी आईडी वापस कर दे। मेरी इच्छा थी कि मैं इंस्टा आईडी पे कुछ कमाऊँ, लेकिन वो भी किसी ने हैक कर ली। मैं क्या करूँ, अभी मुझे कुछ समझ में नहीं आ रहा है।